అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam TV. ఈ మధ్యకాలంలో హనీ ట్రాప్లు ఎక్కువైపోతున్నాయండి. డబ్బున్నోడి దగ్గరికి అమ్మాయిల్ని పంపించి బ్లాక్మెయిల్ చేసి డబ్బులు గుంజే ముఠాలు ఈ రోజుల్లో ఎక్కువైపోయినాయి. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటి ఒక హనీ ట్రాపే చర్చనీయాంశమైంది. పత్రికలో కూడా వచ్చింది, యోగా గురువుపై వలపు వల. చూడండి, వీళ్ళు ఎంత తెలివిగా వీళ్ళు బ్లాక్మెయిల్ చేశారో మీకు ఈ వీడియోలో చూపిస్తాను. అనారోగ్యం అంటూ వచ్చి ఆశ్రమంలో చేరి గురువుకు దగ్గరై ఫోటోలు వీడియోలు తీసిన ఇద్దరు మహిళలు 2 కోట్లు ఇవ్వాలని, లేకుంటే అవి బయట పెడతానని బెదిరింపులు. పోలీసుల్ని ఆశ్రయించినటువంటి ఆ యోగా గురు డబ్బులు ఇస్తామని పిలిపించి Hyderabad లో ముఠాను పట్టుకున్న పోలీసులు. ఇదిగోండి, వీళ్ళే ఆ ముఠా, పోలీసుల అదుపులో నిందితులున్నారు. అసలు వీళ్ళు ఏ విధంగా ట్రాప్ చేశారు, డబ్బులు ఏ విధంగా గుంజాలని ప్రయత్నం చేశారంటే, చేవెళ్ల దగ్గర దామరగిద్ద దగ్గర ఒక యోగా సెంటర్ ఉందండి. సీక్రెట్స్ ఆఫ్ నేచర్ అని చెప్పి ఒక యోగా కేంద్రం ఉంది. నెలలో 10 రోజుల పాటు అతను యోగా నేర్పిస్తాడనమాట. అంటే యోగా ఏ విధంగా చేయాలి, యోగాలో ఎన్ని రకాలు ఉంటాయి, యోగాతో పాటు ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి, వాళ్ళ జీవనశైలి ఏ విధంగా ఉండాలి, చెడు అలవాట్లకు దూరంగా ఎట్లా ఉండాలి, తమ ఆరోగ్యాన్ని ఏ విధంగా మెరుగుపరుచుకోవాలో శిక్షణ ఇస్తూ ఉంటాడనమాట. అయితే చాలా రోజులుగా ఇది ఈ యోగా కేంద్రాన్ని వెంకటరంగారెడ్డి అతను నడిపిస్తూ ఉన్నాడు. అయితే ఇతను గురించి బాగా తెలిసినటువంటి వ్యక్తి, ఇతనికి సంబంధించినటువంటి సమాచారం బాగా తెలిసినటువంటి వ్యక్తే హనీ ట్రాప్ పేరుతో ఇద్దరు అమ్మాయిలు పంపించాడండి. ఇద్దరు అమ్మాయిల్ని, మంజుల, రజని, ఈ ఇద్దరు అమ్మాయిల్ని అమర్ అనేవాడు ఏం చేశాడు, యోగా కేంద్రానికి పంపించాడు. అతని డబ్బు మీద అతను ఎంత సంపాదించాడు, ఎవరిని పట్టుకుంటే మనకి లక్షల రూపాయలు వస్తాయి, కోట్ల రూపాయలు వస్తాయి, ఎవరిని బ్లాక్మెయిల్ చేస్తే మనం ఈజీగా డబ్బు సంపాదించవచ్చు, ఇదే పనిలో ఉంటాడు అనమాట అమర్ అనేవాడు. వాడు ఆ ఇద్దరు అమ్మాయిల్ని పంపించాడు. డైరెక్ట్గా గురువుగారి దగ్గరికి వెళ్ళారు వీళ్ళిద్దరు. మాకు అసలు ఆరోగ్యం బాగుంటలేదు గురువుగారు, అసలు నిద్ర పట్టట్లేదు, ఒంట్లో ఏదో రకంగా నొప్పులు, పెయిన్స్, ఇట్లా ఏవో వాళ్ళ సమస్యలు చెప్పుకున్నారు. మీ దగ్గర యోగా బాగా నేర్పిస్తారంట, ఆహారపు అలవాట్లు అసలు ఎలా ఉండాలి, మనిషి ఎలా బతకాలి, ఇవన్నీ చాలా చక్కగా ప్రకృతి వైద్యం ఇస్తారంట, అందుకే మీ గురించి తెలిసి వచ్చాం గురువుగారు, ప్లీజ్ యాక్సెప్ట్ చేయండి, మేము ఇక్కడే కొన్ని రోజులు ఉంటాం అంటే, సరేనమ్మా, నేను పెట్టుకుందే యోగా సెంటర్ దానికోసం కదా, ఎవరైతే అనారోగ్యంతో వస్తుంటారో, ఎవరైతే తమ ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవాలని ఇక్కడికి వస్తుంటారో, సో వాళ్ళందరికీ ఇక్కడ కార్యక్రమాలు జరుగుతాయి, మీరు ఈ రోజు నుంచే ఇక్కడ జాయిన్ కావచ్చు అన్నారు గురువుగారు వెంకటరంగారెడ్డి యోగా గురువు. సో అక్కడ వాళ్ళు ఎప్పుడైతే జాయిన్ అయ్యారో, జాయిన్ అయిన దగ్గర నుంచి మొత్తం స్టడీ చేశారు. ఈయన ఏ టైంకి వస్తారు, ఏ టైంలో ఈ యోగా క్లాసులు చెప్తారు, తర్వాత ఏ టైంలో ఆయన ఫుడ్ తినటం కావచ్చు, ఆయన పడుకోవటం కావచ్చు, ఆయన కూర్చోవటం కావచ్చు, ఏ టైంలో ఎక్కడ ఉంటారు, ఇవన్నీ కూడా యోగా సెంటర్లో క్యాలిక్యులేట్ చేశారు, మొత్తం పట్టేసుకున్నారు. ఆయనకి దగ్గర కావటం ప్రారంభించారు. వీళ్ళ ప్లాన్ ఏంటి, అతనికి సన్నిహితంగా ఉండి ఆయన ట్రాప్లో పడేసి ఆయన వీళ్ళతో సన్నిహితంగా ఉన్నప్పుడు ఫోటోలు వీడియోలు తీయాలి. ఆ విధంగా వీళ్ళు కొన్ని రోజులకి బాగా క్లోజ్ అయిపోయారు. చాలా దగ్గరగా ఉన్నప్పుడు ఆయన ఏదో చేస్తున్నట్టు, వీళ్ళేదో వద్దన్నట్టు, సమ్ ఇట్లా ఈ రకమైన పిక్చర్లన్నీ ఫోటోలు ఒక ఆమె ఏమో ట్రాప్లో పడేసి కొంచెం క్లోజ్గా ఉన్నట్టు బిహేవ్ చేస్తుంది, ఇంకో ఆమె ఏమో ఫోటోలు వీడియోలు తీస్తూ ఉంటుంది ఆయనకు తెలియకుండా. సో ఇవన్నీ కొన్ని మంచి ఫోటోలు వీడియోలు వచ్చాయి అని భావించిన తర్వాత అమర్ అనేవాడికి వీళ్ళు ఫోన్ చేశారు. ఆ ఫోటోలు వీడియోలు అన్నీ రెడీగా ఉన్నాయి, మా ట్రాప్లో దాదాపు సగం పడిపోయాడు, ఒకసారి ఆ ఫోటోలు చూడు, ఆ వీడియోలు చూడని చెప్పి వీళ్ళు అమర్కి ఫోన్ చేశారు. అవన్నీ చూసుకున్న తర్వాత సరే మీరు బయటకు వచ్చేయండి, అక్కడి నుంచి మీరు బయటకు వచ్చేయండి, నేను నెక్స్ట్ గేమ్ నేను ఆడతానని చెప్పి అమరు నెక్స్ట్ డేనే యోగా గురు వెంకటరంగారెడ్డికి ఫోన్ చేశాడు. ఫోన్ చేసి, నువ్వు నీ యోగా సెంటర్లో ఏం చేస్తా ఉన్నావు, యోగా సెంటర్లో అమ్మాయిల్ని నువ్వు వాడుకుంటా ఉన్నావు, నువ్వు అమ్మాయిల్ని విపరీతంగా ఇబ్బందులు పెడతా ఉన్నావు, నా దగ్గర ఆధారాలు కూడా ఉన్నాయి, కావాలంటే చూడని చెప్పి వాట్సాప్కి వాళ్ళు పంపించిన ఫోటోలు ఈ యోగా గురువుకి పంపించేశాడు. అవన్నీ చూసిన తర్వాత ఏంటి వీళ్ళు దీనికోసం వచ్చారా, నన్ను బ్లాక్మెయిల్ చేయడం కోసం వచ్చారని చెప్పి ఆయనకు అప్పుడు అర్థమైంది. నువ్వు 2 కోట్ల రూపాయలు ఇస్తావా లేదా, 2 కోట్ల రూపాయలు ఇస్తావా లేదా అని చెప్పి వాళ్ళు ప్రతిరోజు టార్చర్ అనమాట. సరే 50 లక్షల రూపాయలు ఇస్తాను, ప్లీజ్ ఆ ఫోటోలు వీడియోలు డిలీట్ చేసేయండి అని చెప్పి ఆ యోగా గురువు చాలా బాధపడిపోయి చాలా షేక్ అయిపోయి 50 లక్షల రూపాయలకు సంబంధించిన చెక్కులు కూడా ఇచ్చాడు. వీళ్ళకి ఇంకా ఆ 50 లక్షల రూపాయలు డబ్బులు తీసుకున్న తర్వాత కూడా డబ్బు మీద ఆశ చావల ఈ అమర్ అనేవాడు మళ్ళీ ఫోన్లు చేయడం మొదలుపెట్టాడు. 2 కోట్లు కావాల్సిందే, లేదంటే ఈ ఫోటోలన్నీ కూడా సోషల్ మీడియాలో వివిధ ప్లాట్ఫామ్స్లో వెళ్ళిపోతాయి, ఎవరి ఫోన్ చూసుకున్నా నీ యోగా సెంటర్ భాగోతం బయటకు వస్తాయి, నీ ఫోటోలే నీ వీడియోలో బయటకు వస్తాయి, నీ యోగా సెంటర్ మూతపడుతుంది, నువ్వు ఆర్థికంగా నష్టపోతావు, నువ్వు ఆస్తులు కూడా అమ్మేసుకుంటావు, ఇక నీకు సూసైడ్ చేసుకోవటమే గతి. ఇది హనీ ట్రాప్ అంటే ఇంత దారుణంగా ఉంటుందన్నమాట. వలపు వల విసురుతారు, అమ్మాయిల్ని వాళ్లే పంపిస్తారు, వాళ్ళే ట్రాప్ చేస్తారు, వాళ్ళే ఫోటోలు తీస్తారు, తర్వాత నీ దగ్గర నుంచి డబ్బు గుంజుతారు అనమాట. మళ్ళీ 2 కోట్ల రూపాయలు అడిగేసరికి ఇక లాభం లేదనుకుని చెప్పి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేశాడు. పోలీసులు కూడా చాలా చాకచక్యంగా ఈ అమర్ అనే ఆ ముఠాని పట్టుకున్నారు. ఎట్లా పట్టుకున్నారు? Hyderabad శివార్లలో ఒక ప్లేస్ చెప్పారు. ఒక ప్లేస్ చెప్పి అక్కడికి రండి, ఇతనితో ఫోన్ చేయించారు యోగా గురుతో. సరే మీరు 2 కోట్లు అంటున్నారు కదా, సరే ఇస్తానండి, పలానా ప్లేస్లోకి రండి అని చెప్పి పోలీస్ డైరెక్షన్ ప్రకారం అక్కడికి వెళ్ళాడు. డబ్బులు తీసుకొని డైరెక్ట్గా ఆ అమర్ అనేవాడు, ఇంక నలుగురు, ఈ ఇద్దరు అమ్మాయిలు వీళ్ళందరూ వచ్చారు. వచ్చి గొడవ పడతా ఉన్నారు. ఏది డబ్బులు అన్నావు, ఎక్కడ తెచ్చావు, ఎక్కడ పెట్టావు, డబ్బులు ఇచ్చే, ఈ గొడవ జరుగుతోంది. ఈ టైంలో వెంటనే పోలీసులు వచ్చేసి ఆ ముఠాని పట్టేసుకున్నారనమాట. పట్టేసుకొని అదుపులోకి తీసుకున్నారు. ఇదిగో వీళ్ళే వాళ్ళు, వీళ్ళ ముగ్గురు, వీళ్ళు అమర్ అనేవాడు, అతనికి సహకరించిన ఇద్దరు, తర్వాత వీళ్ళు వలపు వల విసిరినటువంటి ఇద్దరు అమ్మాయిలు యోగా సెంటర్లో.
చూసారా ఎంత ఎంత దుర్మార్గమైనటువంటి మనస్తత్వం కలిగి ఉన్నారు మనుషులు. డబ్బు సంపాదించడానికి ఎలాంటి అడ్డదారులు తొక్కుతున్నారు చూడండి. 50 లక్షల రూపాయలు చెక్ ఇచ్చేశాడు, ఎక్కడ నా పరువు పోతుందని చెప్పి వెంకటరంగారెడ్డి. మళ్ళీ 2 కోట్ల రూపాయలు అనేసరికి పోలీసులను అప్రోచ్ అయినటువంటి పరిస్థితి ఉంది. ముందే పోలీసులను అప్రోచ్ అయితే బాగుండేది, ఆ 50 లక్షల రూపాయలు కూడా ఇచ్చి ఉండేవాడు కాదు కదా. ఇప్పుడు అవి కూడా రికవర్ చేస్తారనుకోండి. కాబట్టి దీని వెనకాల ఇంకెవరో హస్తం ఉందని చెప్పి పోలీసులు అనుమానిస్తున్నారు. Hyderabad కు సంబంధించిన ఈ అమర్ అనేవాడు ఒకడే కాదు, వీడి వెనకాల ఇంకెవరో ఉన్నారు. ఒక పొలిటికల్ లీడర్ ఉన్నాడా, లేకపోతే ఒక పేరు మోసిన రౌడీ షీటర్ ఉన్నాడా? ఈ విధంగా హనీ ట్రాపులు వేసి పెద్ద మొత్తంలో పేరున్న వ్యక్తుల దగ్గర నుంచి డబ్బులు గుంజుతున్నాడు. ఇతని వెనకాల ఎవరున్నారు, లేదంటే పొలిటికల్ లీడర్ కూడా ఉన్నాడని చెప్పి సోషల్ మీడియాలో వార్తలు వస్తున్నాయి. ఇది మొత్తం ఒక ప్లాన్ ప్రకారం చక్రం తిప్పుతూ డబ్బులు దోచేస్తున్నాడని చెప్పి వార్తలు వస్తూ ఉన్నాయి. అవన్నీ కూడా పోలీసులు ఇన్వెస్టిగేషన్లో బయటకు వస్తాయి. ఈ అమర్ అనేవాడు వీడికి అంత సీన్ లేదు, వీడు ఒక్కడి వల్ల అవ్వదు, వీడి వెనకాల ఒక అతిపెద్ద హస్తం ఉంది. అది పొలిటికలా లేకపోతే రియల్ ఎస్టేటా రౌడీ షీటరా ఎవరనేది కూడా అతి త్వరలోనే బయటకు వస్తుంది. ఇప్పుడు ఇతను పోలీసులు కంప్లైంట్ చేశాడండి యోగా గురు, అందుకని బయటకు వచ్చింది. పోలీసులు కంప్లైంట్ చేశాడు కాబట్టి వీళ్ళు ఈ ముఠాను పట్టుకున్నారు కాబట్టి ఇది వార్త వచ్చింది, పేపర్లో వచ్చింది, టీవీలో వచ్చింది కదా. ఇలా భయపడిపోయి పోలీసులకు కంప్లైంట్ చేయకుండా ఉన్న సొమ్మంతా, ఉన్న ఆస్తులు అమ్ముకుని ఇలాంటి వాళ్ళకి ఇచ్చిన వాళ్ళు కూడా చాలామంది ఉంటారు కదా. ఇతను పోలీసులు కంప్లైంట్ చేశాడు కాబట్టి వార్త అయింది, మనం మాట్లాడుకుంటున్నాం ఈ ఘటన గురించి. ఇంకా నోరు విప్పనటువంటి బాధితులు ఎంతోమంది ఉన్నారు. ఎన్ని కోట్ల రూపాయలు ఇలాంటి ముఠా అమ్మాయిల్ని ఎర చూపించి దోచేశారు. ఇవన్నీ కూడా బయటికి రావాల్సినటువంటి అవసరం ఉంది.